కేటీఆర్ గారు ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళకు హరీష్కు కేటీఆర్కు నిజంగా అసలు బుద్ధి రాలే. వాళ్ళ కళ్ళు నెత్తికెక్కి ఇక డబ్బులు ఉన్నాయి కదా, మేము ఏం చేసినా మాట్లాడితే ఏం మాట్లాడినా నడుస్తుంది అనే విధంగా మాట్లాడారు. మీకు అందరికీ కూడా తెలుసు. పాపం ఆ పిల్లగాన్ని రౌడీ షీటర్ అన్నారు, వాళ్ళ కుటుంబాన్ని నిందించిండ్రు. మళ్ళీ వీళ్ళు ఇక రకరకాల ప్రలోభాలు వీళ్ళు చేయడం. సో ఇంకా కాంగ్రెస్ పార్టీని అంటే ఓడించాలని, మళ్ళీ దాంతోపాటు టీ బీజేపీతో కుమ్ముకైన రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి ఓడగొట్టాలనే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కేటీఆరే ఇది రెఫరెండం ఎలక్షను, రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి పాలనకు ఇది అంటే మ్యాండేట్ అని చెప్పారు. మరి వాళ్ళ కేటీఆర్ నిజంగా ఏమైనా మాట మీద ఉండే వ్యక్తి అయితే మరి ఇలా ప్రజలు కాంగ్రెస్ పార్టీని సమర్థించింది కాబట్టి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసింది కాబట్టి, నవీన్ యాదవ్ గారిని ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించింది కాబట్టి, మరి ఆయన ఏమాత్రం ఏమైనా అభిమానం ఉన్నా సిగ్గున్నా మరి రాజీనామా చేయాలి. రాజీనామా చేసి మళ్ళీ సిరిసిల్ల మళ్ళీ ఎన్నికలు పోదాం, అప్పుడు నువ్వు గెలుస్తావా మరి మేము గెలుస్తావా చూద్దాం. ఉట్టిగానే పైసలు ఉన్నాయి కదా అని చెప్పి అంటే నోటికొచ్చింది వాగడం కాదు. ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ చెల్లెలే అంటున్నది కర్మ రిటర్న్స్ అని. మేము అనట్లే, వీడు చేసిన పాపాలకు వీడు చేసిన పాపాలకు మంచిగా అయింది అని చెప్పి వాళ్ళ ఇంట్లో చెల్లెలే అంటున్నది. అంటే ఇక చూడు వాళ్ళు ఇంట్లో ఆడబిడ్డని ఎంత శోభ పెట్టిరో. మన నిజామాబాద్ జిల్లా ప్రజలు ఎంత మంచి అంటే ఆమెను ఎంపీగా గెలిపించింది, ఎంపీ గెలిపించి పార్లమెంట్ పంపిస్తే ఆయన ఇంట్లోకి వెళ్ళి కొట్టేసి అంటే ఈ విధంగా ఉన్నది టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి. సో ఇవాళ ఇవాళ టీఆర్ఎస్ అనేది ఒడిచిన కథ. కేసీఆర్ ఫామ్ హౌస్కే కట్టుబడి ఉంటాడు, అంటే ఫామ్ హౌస్లోనే ఉంటాడు. ఇక కవిత అయితే బయటకు పంపించారు. ఇక ఈయన వీళ్ళు ఇద్దరు బావ బామర్దులు ఎటు తిరుగుతారో బిల్లా రంగాలాగా తిరుగుతున్నారని మనం అందరం అనుకుంటున్నాము. అంటే ఒక జోకర్ లాగా చూస్తూ ఉన్నారు. వీళ్ళే నా పదేళ్ళు వీళ్ళే పరిపాలించారు కదా, మరి ఇంకా మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు అనే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆనందంగా ఉన్నారు, రైతులు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కూడా మరి ఎక్స్పెక్టెడ్ దానికంటే ఎక్కువ పంట వస్తూ ఉన్నది. ఇలా రైతులు అన్ని విధాలుగా బోనస్తో పాటు మరి పంట కూడా ప్రభుత్వం కొంటా ఉంది. అన్ని విధాలుగా ప్రజాపాలన నడుస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఇంకో విషయం కూడా గుర్తు చేయాలా. ఇవాళ ఎవరైనా కిషన్ రెడ్డి, ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంటు సికింద్రాబాద్ నుండే, ఆ పార్లమెంట్లోనే ఇది జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నిక కూడా అసెంబ్లీ కూడా ఉన్నది. ఇప్పుడు ఆయన ఎంపీగా గెలిచిండు, సెంట్రల్ మినిస్టరు, ఆడ బీజేపీకి డిపాజిట్ రాలే. ఇక మరి ఆయన పర్ఫార్మెన్స్ ఏందో, ఆయన మరి ఏ విధంగా ఎందుకు కుమ్ముక్కైండో టీఆర్ఎస్ అని ఆయనే సమాధానం చెప్పాలి ప్రజలకు. ఇప్పుడు టీఆర్ఎస్ని కుమ్ముకోవాల్సిన అవసరం ఏముంది? మీరే మొన్నదాకా కేసీఆర్ను జైల్లో పెట్టాలా జైల్లో పెట్టాలా అవినీతి పరుడని మేం కాదు చెప్పింది, స్వయాన ప్రధానమంత్రి గారు మోడీ గారు చెప్పిండ్రు, అమిత్ షా గారు చెప్పిండ్రు. ఆయన హోంమంత్రి, ఈయన ప్రధానమంత్రి. మరి వాళ్ళే చెప్పినాక ఎవరు అడ్డుపడ్డారు? అప్పుడు చేయలేదు. మరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది చేయ చేస్తలేదని మమ్మల్ని అంటే మేమేం చేసినాము, సిబిఐకి అప్పచెప్పాము.
సిబిఐకి అప్పచెప్పకన్నా ముందు ఏం మాట్లాడిండ్రు? ఏ కాంగ్రెస్ వాళ్ళకి శాత కాదు, కాంగ్రెస్ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, లేకుంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటే, కేసీఆర్ మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నారని చెప్పి మరి ఈయన మీద చర్య తీసుకోవాలంటే మాకు సిబిఐకి అప్పచెప్పండి దమ్ముంటే మరి మేము వారం రోజులు ఆయన కేసీఆర్ను జైలు వేస్తామన్నారు. ఇవాళ మనం సిబిఐకి అప్పచెప్పి రెండు నెలలు అయింది. బండి సంజయ్ ఎటు పోయిండో, కిషన్ రెడ్డి ఎటు పోయిండో, మరి కేసీఆర్ మీరు ఎందుకు చర్యలు తీసుకుంటారో సిబిఐ కూడా ఎటు పోయిందో తెలుస్తలేదు, సిబిఐ అంచనా కూడా తెలుస్తలేదు. ఆ విధంగా అంటే దీంట్లో ఏమంటున్నారు అంటే క్లియర్గా కుమ్ముక్కై రాజకీయాలు చేస్తూ ఉన్నారు. సో ఇది ప్రజలు గమనించారు కాబట్టి ఇలా రెండు పార్టీలను కాదని కాంగ్రెస్ మెజారిటీ ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే జరగబోతూ ఉంది. ఇంకా మూడేళ్ళకి ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు కావచ్చు. అటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఒక పది పన్నెండు రోజులు అంటే దగ్గర దగ్గర ము ముప్పై తారీఖు నుండి పదకొండు రోజుల పాటు మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుండి అన్ని మండలాల నుండి ముఖ్యమైన నాయకులందరూ దగ్గర దగ్గర ఒక యాభై మంది అక్కడ పన్నెండు రోజులు హైదరాబాద్లో జూబ్లీహిల్స్ ఎర్రగడ్డ డివిజన్లో పనిచేశారు. సో మాలాగానే అన్ని నియోజకవర్గాల నుండి చేశారు. పూర్తి బాధ్యతతోని పూర్తి కాలంలో టైం ఇస్తూ ఫుల్ టైమ్గా మరి తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని కాన్స్టిట్యున్సీల నుండి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పనిచేశారు. మరి ఇవాళ ఘన విజయం సాధించడం జూబ్లీ హిల్స్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటట్టు లేకుండే బిగినింగ్లో, అంటే చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి గత ఎన్నికలలో. సో ఇవాళ మరి మంత్రుల కృషి వల్ల కానీ, మన కార్యకర్తల కృషి వల్ల కానీ, ఎమ్మెల్యేలు అందరం కూడా కష్టపడడం వల్ల ప్రతి కార్యకర్తకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పనులు వదిలేసి హైదరాబాద్లో ఉండి డే అండ్ నైట్ కష్టపడ్డారు. ఈ విజయం కార్యకర్తలకి అంకితం చేస్తూ వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.